సో ఎట్టకేలకు ఇప్పుడే మొదలైన పథకాలకు సంబంధించిన నిధుల డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. సో ఏదైతే హైకోర్టు ఈరోజు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసుకోమని ఏపీ ప్రభుత్వానికి చెప్పడంతో సో నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మనకు ఆల్రెడీ చేయూతకు సంబంధించి కొంతమందికి అయితే నిధులు జమ అయినట్టుగా తెలుస్తుంది. ఏపీలో చర్చనీయాంశంగా మారిన డీబీటీ నిధులపైన కోర్టు స్పష్టత ఇవ్వడంతో ఈ రోజు అయితే దీనికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఆల్రెడీ పథకానికి సంబంధించి కొంతమందికి అయితే నిధులు విడుదలైనట్టుగా తెలుస్తుంది అనమాట. ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు నిధులు విడుదల చేయవద్దని ఈ రెండు రోజులు గ్యాప్ ఇవ్వమని చెప్పారు. ఈ రోజు పదవ తారీఖున వేసుకోమని చెప్పారు. సో పదవ తారీఖున ఈ పథకానికి సంబంధించి నిధులు వేసుకోవడంతో గత యాభై తొమ్మిది నెలలుగా లబ్ధి పొందుతున్న వారికి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. అయితే విద్యార్థులకు, మహిళలకు వేసిన పిటిషన్పై సానుకూలంగా స్పందిస్తూ హైకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఆల్రెడీ చేయూతకు సంబంధించి కొంతమందికి డబ్బులు అయితే ప్రజెంట్ అయితే జమ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మిగిలిన పథకాలకు సంబంధించి గతంలో ఆసరా పథకానికి సంబంధించి ఉన్నాయి వారికి, అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ విద్యా దీవెనకి సంబంధించి విద్యార్థులు కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, ఇలా కొంత కొంతమందికి అయితే జమ చేసుకుంటూ వస్తుందన్నమాట. సో ఆల్రెడీ మనకి పది తర్వాత నుంచి అయితే మొదలు పెట్టారు. సాయంత్రం కల్లా మ్యాక్సిమం కొంతమందికి చాలామందికి అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.